TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈ వారమంతా కూడా మనకి గురు శుక్రులిద్దరూ కూడా మిథున రాశిలో, రవి బుధుడు వక్రించి కర్కాటక రాశిలో, మరి కేతువు సింహరాశిలో, ఆ తర్వాత రాహువు కుంభరాశి, శని వక్రించి మనకి మీనరాశిలో, ఈ యొక్క కుజుడు కన్యా రాశిలో ఉండడం జరిగింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఉన్నాయో చూద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారందరికీ కూడా జన్మంలో ఉన్నటువంటి రవి తర్వాత బుధుడు వక్రించి ఉండడం వల్ల మీకు కాల్షియం సంబంధమైనటువంటి డెఫిషియన్సీలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే మోకాళ్ళ నొప్పులు, బోన్స్ నొప్పులు ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా బుధాదిత్య యోగాన్ని బట్టి మీకు అన్ని పనులు కూడా చకచక అయిపోవడము, తర్వాత మీరు కోరుకున్నటువంటి పనులన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి రావడము చాలా సంతోషాన్ని మీకు ఇస్తాయి. అయితే అధికమైనటువంటి మనశ్శాంతి లోపం అనేటటువంటి దాన్ని అర్ధాష్టమ రాహువిస్తాడు. కాబట్టి ఈ యొక్క ధనానికి సంబంధించి అనేకమైనటువంటి మార్గాల ద్వారా సునాయాసంగా సంపాదించగలిగేటటువంటి నైపుణ్యాన్ని, తెలివిని ఈ యొక్క మనకి గ్రహాలు అనేటటువంటి ప్రసాదించడం జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క రాశి వారందరికీ కూడా మరి వ్యయంలో ఉన్నటువంటి గురుశుక్ర ప్రభావం వలన ధనాన్ని అధికంగా ఖర్చు చేయడము, కోర్టు తర్వాత పోలీసు సంబంధమైనటువంటి వ్యవహారాలలో మీరు దూరంగా ఉండడము అనేటటువంటిది చేసుకోవాలి. ఇక ఈ రాశి వారికి అందరికీ కూడా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కట్టడానికి అవకాశాలు ఉంటాయి. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. అదేవిధంగా ఈ రాశి వారికి అందరికీ కూడా విద్యార్థులు మీకు రావాల్సినటువంటి స్కాలర్షిప్స్ అన్నీ కూడా మీకు శాంక్షన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా హాస్టల్స్ కూడా చక్కగా మీరు మీ యొక్క బిల్స్ అన్నీ కూడా రావడం జరుగుతాయి. అయితే క్యాన్సర్, నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు మీకు మానేసుకోవాలి. ఖైనీలు నవ్వడం, సిగరెట్లు నవ్వడం, లేదా నోటికి సంబంధించిన క్యాన్సర్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుముల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణికి మరి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి. మరి ఓం రాహవే నమః అంటూ 108 సార్లు ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.